ఆధ్యాత్మిక నగరమైన తిరుపతిలో శాంతి భద్రతలు కాపాడడం ప్రథమ కర్తవ్యమని జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు అన్నారు. మంగళవారం ప్రెస్ క్లబ్లో ఆంధ్రప్రదేశ్ ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ తిరుపతి జిల్లా శాఖ ఆధ్వర్యంలో 2 రోజుల పాటు జరిగిన ప్రపంచ ఫోటోగ్రఫీ వేడుకల ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ముందుగా ఫోటో ఎగ్జిబిషన్ ఆసక్తిగా తిలకించి పలువురు ఫోటో జర్నలిస్టులను అభినందించారు. ఆధ్యాత్మిక నగరమైన తిరుపతిలో నిత్యం ప్రముఖుల రాకపోకలుంటాయని, వారందరినీ ఫోటోలు తీయడం ఫోటో జర్నలిస్టులకు ఒత్తిడితో కూడుకున్న పని అని అన్నారు. అలాగే నగరంలో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరిగినా తమ దృష్టికి తీసుకురావాలని జర్నలిస్టులను కోరారు. ఫోటో జర్నలిస్టులు వృత్తి నైపుణ్యం పెంపొందించుకోవాలని సూచించారు. విధి నిర్వహణలో జర్నలిస్టులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా తన దృష్టికి తీసుకురావాలన్నారు. తిరుపతి జిల్లాలో ఫ్రెండ్లీ పోలీసింగ్కు ప్రాధాన్యత ఉంటుందని తెలిపారు. అనంతరం ఫోటో జర్నలిస్టులను సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కె గిరిబాబు, జిల్లా అధ్యక్షుడు కె రాధాకృష్ణ, కార్యదర్శి ఆర్ లావణ్యకుమార్, కోశాధికారి శివయ్య, ఎలక్ట్రానిక్ మీడియా మాజీ జిల్లా అధ్యక్షుడు ఆర్ మురళీకృష్ణ, ఫోటో జర్నలిస్టులు సిహెచ్కేవి పూర్ణచంద్రకుమార్, గోపాలకృష్ణ, భాస్కర్, ప్రసాద్, మోహన్, కృష్ణ, శ్రీనివాస్, రాధాకృష్ణ, పీటర్ కుమార్, ప్రవీణ్, రెడ్డప్ప, సాయికుమార్ తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షులు రాధాకృష్ణ మరియు కార్యదర్శి లావణ్య కుమార్, కోశాధికారి శివయ్య మన ఈ ఫోటోగ్రఫీ వేడుకలకు ముఖ్య అతిథిగా రావడానికి అందరిని పెట్టరా.
ఏడున్నాడు ఏడున్నాడు.
కృష్ణ అన్నా ఉన్నాను. కృష్ణ కనపడలేదు.
బర్త్డే కూడా, బర్త్డే సార్.
Thank you sir.
రాలేదా?
భాస్కర్.
రా రా రా.
నిలబడుకున్నా.
విశాల్ విశాల్
పట్టుకోనా?
సార్ ఆంధ్రజ్యోతి లావణ్య కుమార్ సార్.
ఇంకొక శాలువా ఇవ్వ.
పోయింది లేదు.
వెనకరా వెనకరా.
బాగా జరుపుకోండి.
ఇంకా లేదు.
బాగా వస్తుంది కదా, కాదు ప్రేమ బాగా వస్తుంది. మనీ మనీ అన్నది నువ్వు దీనా, నువ్వు తీసుకొని తిను. చంద్రన్న దగ్గర తీసుకొని చేయి.
ఇప్పుడు సీనియర్
సార్.
ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవానికి నన్ను ఆహ్వానించిన అసోసియేషన్ సభ్యులకు, అధ్యక్షులకు అందరికీ నా నమస్కారాలు. ఖచ్చితంగా ఇందాక మీరు అన్నట్లుగా ఫోటోగ్రఫీ అనేది చాలా టెక్నికల్తో, కళతో కూడుకున్నది. ప్రజలకు ఒక చిన్న photograph will give complete image. ఇందాక నేను చూసిన ఈ టోటల్ ఇమేజ్లో ఒక దగ్గర అన్నం ఏరుకుని తింటున్నాడు. It reflect total. ఏమైనా ఊహించుకోవచ్చు మనం దాన్ని. మన దేశ పరిస్థితిని ఊహించుకోవచ్చు, మన రాష్ట్ర పరిస్థితిని ఊహించుకోవచ్చు, లేదా ఒక వ్యక్తి యొక్క ఆకలిని ఊహించుకోవచ్చు. మనకి మీరు ఆ కళ చూపించిన దాంట్లో అది ఆ కన్సర్న్ అధికారికి బాధ్యత గుర్తు చేయొచ్చు. సో ఏదైనా ఒక ఫోటో అనేది చాలా వాటికి సమాధానం దొరుకుతుంది, చాలా ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది, చాలా అనాలిసిస్కి ఒక ప్రతిరూపం అవుతుంది. సో నన్ను ఆహ్వానించినందుకు నేను ఖచ్చితంగా రావాలని రావడానికి కారణం కూడా మీలో ఉన్న సృజనాత్మకతను ఇంకా బయటికి తీయాలి. డెఫినెట్గా తిరుపతి అనేది it is a great opportunity మీకు కూడా, ఎందుకంటే ఇంతమంది విఐపీలు ఎక్కడికి రారు. ఖచ్చితంగా ప్రతి విఐపి ఇక్కడికి వస్తాడు. సో కాబట్టి that is a great opportunity మీ అందరికీ, ప్రతి ఒక్కరిని ఫోటో తీసే అవకాశం రావడం. అండ్ తిరుపతి నగరం చాలా ప్రాధాన్యత సంతరించుకున్న నగరం. ఇక్కడ ఏ చిన్న సంఘటన జరిగినా అది ప్రపంచవ్యాప్తంగా చాలామందికి అది ఇంపార్టెంట్ ఇష్యూ అవుతుంది. సో కాబట్టి మీరు కానీ మేము కానీ అందరూ కూడా బాధ్యతగానే నిర్వర్తించాలి, బాధ్యతగానే మనం సమాజం కోసం పనిచేయాలి, పాటుపడాలి. డెఫినెట్గా రాబోయే రోజుల్లో తిరుపతి మంచి ఇప్పుడున్న దానికి ఇంకా మెరుగైన లా అండ్ ఆర్డర్ని, మెరుగైన మంచి శాంతి భద్రతలు నెలకొల్పడానికి మీ అందరి సహకారము, ప్రజల సహకారంతో ముందుకెళ్ళడం జరుగుతుంది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో అందరూ కూడా ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా ప్రతి ఒక్కరికి గౌరవించడం జరుగుతుంది. అదేవిధంగా మీ అందరూ కూడా సహకరించి సమాజంలో జరుగుతున్న కొన్ని ఏవైతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉంటాయో వాటిని ఖచ్చితంగా మా అధికారుల దృష్టికో మా దృష్టికో మీరే ఫస్ట్ ఎక్కువగా తిరుగుతుంటారు కాబట్టి మీరు కూడా one of the part of ఒక నిఘా వ్యవస్థ కాబట్టి ఆ నిఘా వ్యవస్థలో భాగంగానే మీరు ఇవన్నీ అబ్జర్వ్ చేస్తుంటారు. రేపటి సమాజాన్ని మీరు నిద్రలేపడానికి ప్రయత్నిస్తుంటారు, లేదా సమాజంలో వాటిని ఆ విమర్శల ద్వారా కన్సర్న్ అధికారులను మేల్కొల్పడానికి ప్రయత్నిస్తుంటారు, లేదా సమాజానికి తెలియజేస్తుంటారు ఇవి తప్పు జరుగుతుందని. సో ఇవన్నిటిలో ఖచ్చితంగా మాకు పోలీస్ శాఖ సంబంధించిన విషయాలు ఏమైనా ఉంటే అవి మా దృష్టికి తీసుకొస్తే డెఫినెట్గా మీ యొక్క సహకారం, మీ యొక్క ఇన్ఫర్మేషన్ ద్వారా కూడా మెరుగైన సేవలు కల్పించడానికి ఖచ్చితంగా ముందుంటాం. అండ్ వన్స్ అగైన్ మీ అందరికీ కూడా ప్రపంచ ఫోటోగ్రఫిక్ దినోత్సవ శుభాకాంక్షలు. రాబోయే రోజుల్లో మీ యొక్క సృజనాత్మకతను ఇంకా పెంచుకొని మంచి ఫోటోగ్రాఫర్లుగా తిరుపతి నగరానికి, రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాం. Thank you.
అంటే సార్, మీరు ఇక్కడ ఈ ఫొటోస్ అంతా మీరు చూసుంటారు. ప్రతి ఫోటో వెనక ఎంతో కష్టం ఉంది, ఎంతో శ్రమ ఉంది, ఎంతో కళ ఉంది, ఎంతో నైపుణ్యం ఉంది సార్. రెప్పపాటు కాలంలో అంటే ఆ రెప్పపాటు కాలం మిస్ అయిపోతే ఈ ఫొటోస్ దొరకవు సార్. ఆ రెప్పపాటు కాలాన్ని బంధించడంలోనే మన నైపుణ్యం అంతా ఉంది. ఫోటోగ్రాఫర్స్ డే అంటే రాష్ట్ర వ్యాప్తంగా మంచి ఫోటోగ్రాఫర్లు ఉన్నారు. బట్ వారికి ఏమాత్రం తీసిపోని విధంగా తిరుపతి మీడియాలో పనిచేసే ఫోటోగ్రాఫర్లు మాత్రం అద్భుతం సార్. చాలామంది సీనియర్లు ఉన్నారు, వారు ఎక్కడ కూడా వెనుకబడలేదు. ఈ ఫోటోగ్రాఫర్ తమ కళను చూపించడంలోనూ తమ నైపుణ్యాన్ని చూపడంలోనూ మీరు ఈ ఫోటోలు చూసి అర్థం చేసుకుంటే నిజానికి ఇవి చాలా తక్కువ సార్. వాళ్ళ దగ్గర ఇంకా బోల్డ్ లైబ్రరీ ఉన్నాయి, ప్లేస్ చాలదు, హోర్డింగ్స్ పెట్టడానికి సరిపోదు, కుప్పలు తెప్పలుగా ఫొటోస్ అంతా వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఉన్న వాటిలో అంటే సడన్గా ఎత్తుకొని వచ్చి పెట్టారు. ఇవి కూడా మీరు చూసే ఉంటారు ఎంత కష్టం అనేది. ఇంకా మా మిత్రుడు గిరి చెప్పినట్టుగా సార్, కష్టం అంటే మొదటి కష్టం వాళ్ళదే సార్, ఫోటోగ్రాఫర్లదే. మేము రిపోర్టర్లుగా ఉండి వాళ్ళు స్పాట్ నుంచి ఫోన్ చేస్తే మేము ఏదో న్యూస్ కనుక్కొని బ్రేకింగ్స్ పెట్టడం, రేపు సాయంత్రం పూట వార్త రాయడం ఉంటుంది. కానీ ఆ స్పాట్కు తప్పనిసరిగా వెళ్ళి తీరాల్సిన బాధ్యత ఫోటోగ్రాఫర్లది. ఆ రోజు కూడా మీకు మీ దృష్టికి వచ్చి ఉంటుంది. ఆ రోజు లాఠీ చార్జ్ కూడా మా కెమెరామెన్లు, ఫోటోగ్రాఫర్లు చాలామంది గాయాలయ్యాయి సార్. హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకున్నాం. సరే, అది ఇంక వృత్తిలో భాగం అయిపోయింది. అంటే చాలా కాలం తర్వాత ఆ ఘటన జరిగింది సార్. దాన్ని మేము నిలువరించలేకపోయినాం. ఆ సందర్భంలో గొడవ జరుగుతుందని కనిపిస్తానే ఉంది, సడన్గా దాడి చేశారు, ఇంకా అందరికీ గాయాలయ్యాయి. ఏదేమైనా మీరు ఇక్కడ రావడం చాలా సంతోషం సార్. ఫోటోగ్రాఫర్ మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు. Thank you.
Especially మన పోలీసులో ఉన్నటువంటి ఒక సిఐ గారు దగ్గరుండి టార్గెట్ చేసి మరీ కొట్టించారు. అది కొంచెం బాధ అయింది సార్ మాకంతా, కొంచెం చాలా చాలా మంది బాధపడినాం సార్.
ఎక్కువ మంది ఫోటోగ్రాఫర్లను, కెమెరామెన్లను కొట్టించారు సార్.
అది మాకు కొంచెం బాధ అయింది. సరే, మా బాధ ఎవరు చెప్పుకోవాలంటే పెద్ద అధికారి చెప్పుకోవాలి కాబట్టి ఆయనతో ఏం ఆర్గ్యుమెంట్ చేయకుండా మేము ఆ రోజున ఎస్పీ గారికి కూడా మా కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. అట్లీస్ట్ మేము కంప్లైంట్ ఇవ్వడానికి పోతే కూడా మమ్మల్ని అక్కడికి కూడా పోనీయకుండా కంట్రోల్ చేసి మిస్గైడ్ చేసి ఆ కంప్లైంట్ కూడా ఇవ్వకుండా చేశారు సార్.
ఆఖరికి మళ్ళీ ఏఎస్పీ గారికి ఇచ్చాం సార్.
మేము కూడా పార్ట్ ఆఫ్ పబ్లికే సార్. మేము కూడా మీతో పాటు మీరు వృత్తి ధర్మం నిర్వహిస్తే మేము కూడా అదే దీంట్లో ఉంటాము. దయచేసి మమ్మల్ని వేరుగా చూడకుండా అనేది మేము ముందుగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది. మీరు వచ్చిన తర్వాత ఈ వాతావరణం బాగుంది సార్. మీకు పోలీస్ సంబంధించినటువంటి బాధ్యత మాకు కూడా ఉంది సార్. మేము ఏం చేయాలనేది మీకు సమాచారం ఇవ్వడం, ఏదైనా నేరం సంబంధించినవి కానీ, ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ గురించి మాకు తెలిసిన సమాచారం కానీ, ఇల్లీగల్ యాక్టివిటీస్ గురించి కానీ ఖచ్చితంగా మేము మీ సమాచారం ఇస్తాం సార్. మిమ్మల్ని మేము ఆహ్వానించి వచ్చినప్పుడు మీరు మమ్మల్ని అడిగింది అదే, తిరుపతిలో ఏం జరుగుతుందో మాకు చెప్పండి అన్నారు. ఇంతకుముందు మమ్మల్ని అడిగిన ఆ అధికారి ఎవరు లేరు సార్. ఏదైతే నిజంగా మళ్ళీ చెప్తున్నాం ఇంకోసారి, మమ్మల్ని అడిగిన వాళ్ళు ఎవరు లేరు. కాకపోతే మాకు తెలిసిన సమాచారాన్ని ఖచ్చితంగా మీతో పంచుకోవడం అది మా బాధ్యత. అలాగే మీడియాకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని చిన్న ప్రివిలేజెస్ ఉంటాయి సార్, మాకు కూడా కొన్ని ప్రయారిటీస్ ఉంటాయి. వాటిని కూడా మీరు కొంత ఫాలో కమ్మని మన సిబ్బందికి ఆదేశాలు ఇస్తే ఫ్రెండ్లీ పోలీసింగ్ మీతో బాగా కలిసి పనిచేయడానికి, మీకు ఏదైనా పనిచేయడానికి మీకు కలిసి పనిచేయడానికి కూడా మా వంతు సహకారం మీకు అందిస్తామని ఈ యొక్క ఫోటోగ్రఫీ డే ముగింపు వేడుకలకు మిమ్మల్ని ఆహ్వానించిన వెంటనే మా ఆహ్వానాన్ని మన్నించి మీరు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్. గతంలో తిరుపతి నుంచి పనిచేసినటువంటి ఫోటోగ్రాఫర్ మాధవ్ అని ఆయన సీఎం గారికి ఫస్ట్ టైం అఫిషియల్ ఫోటోగ్రాఫర్గా అపాయింట్ అయినాడు. ఇక్కడి నుంచి అపాయింట్ అయినాడు sir. 99 to 2004 photographer to CM Jio హెలికాప్టర్లో కూడా అంత ప్రయారిటీ ఉండేది, అతను ముందుగా వచ్చేవాడు.
3
ఇంకా రాను రాను ఫోటోగ్రాఫర్స్కి ప్రయారిటీ కూడా మారిపోతున్నాయి. ప్రతి డిపార్ట్మెంటు పిఆర్ఓలు పెట్టుకునేసి వాళ్ళు పంపిస్తున్నారు. అదైతే తప్పేం లేదు సార్. కానీ మమ్మల్ని నియంత్రించే భాగంగా మమ్మల్ని పూర్తిగా నియంత్రించేసి వాళ్ళు లోపలికి ఎక్కడికి కూడా ఎంటర్ చేయమనేది అది మీడియాకి స్వేచ్ఛకి అది కరెక్ట్ కాదు సార్. ఎందుకంటే పోలీసులు లేని సమాజం మనం ఊహించుకోలేం. అలాగే ప్రజాస్వామ్యంలో పత్రికలు లేని ప్రజాస్వామ్యాన్ని కూడా మనం ఊహించుకోలేం సార్. రెండూ సమపాళంలో ఉండాలా. మీరు ఒక సమర్థ అధికారిగా మీ గురించి మేము విన్నాం సార్. తిరుపతిని మీరు శాంతి భద్రతలు పరిరక్షించాలని, తిరుపతిలో ఉన్నటువంటి అసాంఘిక శక్తులను అందరినీ కూడా కట్టడి చేయాలని, నగరాన్ని ఒక క్రమ పద్ధతిలో పెట్టాలని, ట్రాఫిక్లో కూడా అన్ని విభాగాల్లో కూడా మీరు వచ్చిన రోజు చొరవ తీసుకొని మీ plan of action, me day by day activities మేము బాగా గమనిస్తున్నాం సార్. మేము చాలా ఆశాభావంతో ఉన్నాం సార్. తిరుపతి నగరం మీ సంరక్షణలో చాలా అద్భుతంగా ఉంటుందని మేము ఆశిస్తూ ఇప్పుడు మన